అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో ప్రియమైన స్త్రీని కలుస్తారు, కలిసి సరదాగా మాట్లాడుకుంటారు. ఇంకా రోజు చివరిలో మీకు ఆకస్మికత లాభం కలగడంతో ఆనందానికి హద్దులు ఉండవు. ఈరోజు నైపుణ్యాన్ని ప్రదర్శించే సమయం వచ్చేసింది. విద్యార్థిని విద్యార్థుల ప్రతిభకు గుర్తింపు లభించబోతుంది. ప్రత్యేకంగా కొన్ని విషయాల్లో మీరు చురుగ్గా పాల్గొనడం సాధ్యమవుతుంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం అధికంగా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం కూడా తీసుకోవాలి. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కలవడం జరుగుతుంది. సన్మానాలు సత్కారాలు కూడా పొందగలుగుతారు. ఈరోజు బయట వ్యక్తులతో సంభాషించేటప్పుడు ఇంట్లో ఉన్న సమస్యల గురించి చర్చించకండి. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కృషి యొక్క ఫలితాలు మీరు ఖచ్చితంగా సాధిస్తారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. పనులు జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈ రోజు అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈ రోజు రాశిలో భావోద్వేగాలు నిర్ణయించడం మానుకోవాలి. సమయాన్ని బట్టి ప్రయత్నాలను కొనసాగించాలి. ఇక పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనాలు పొందగలుగుతారు. మీ సామర్థ్యం ఖచ్చితంగా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో మీరు పనులు చేస్తారు. ఎవరితోనూ తేడాలు రాకుండా చూసుకోవాలి. ఈ రోజు కుటుంబానికి తగిన సమయం అందించాలి. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో ఉన్న వారికి అయితే విజయం ఖచ్చితంగా లభిస్తుంది. ఎక్కువగా చింతించవలసిన అవసరం లేదు. అనవసర విషయాల్లో జోలికి వెళ్ళకండి. ఈ రోజు ఎవరి విషయాల్లో కూడా సూచనలు సలహాలు ఇవ్వకుండా ఉండాలి. కొద్ది కాలంగా వేధిస్తున్న ఆరోగ్య సమస్యలు అనేవి తీరుతాయి. వ్యాపారస్తులకు అనుకున్న పెట్టుబడులు లాభాలు అందుతాయి. విస్తరణలో అవాంతరాలు తొలగుతాయి. ఉద్యోగస్తులకు నూతన ఉత్సాహం, పదోన్నతులు దక్కుతాయి. పారిశ్రామికవేత్తలకు విదేశయానం ఉంటుంది. మహిళల కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. భూ వివాదాలు, కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కష్టానికి తగ్గ ఫలితం అందుకుంటారు. భూ వివాదాలు, కోర్టు కేసులు మాత్రం పరిష్కారం అవుతాయి. ఇక ఆస్తి వివాదాల నుంచి కొంత బయటపడతారు. ఇంటి నిర్మాణ యత్నాల్లో అనుకూల పరిస్థితులు ఉన్నాయి. సంఘంలో పలుకుబడి పెరుగుతుందో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక ఇబ్బందులు తొలగించబడతాయి. రావలసిన సొమ్ము అనేది చేతికి అందుతుంది. అయితే ఈ రోజు కొన్ని సమస్యలు వాటంతట అవే పరిష్కార దిశగా సాగుతాయి. కొన్ని సమస్యల నుంచి మీరు చక్కగా ఈ రోజు మాత్రం బయటపడగలుగుతారు. మరియు ఈ రోజు రాశులు దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు. విధుల్లో ఆటంకాలు కూడా తొలగించబడతాయి.
ఇక ఈరోజు సంపన్నుల కుటుంబంతో, బాగా సంపన్న కుటుంబంతో పెళ్లి కుదురుతుంది. ఆదాయం అనేక మార్గాల్లో పెరుగుతుంది. డబ్బుకు లోటు లేకుండా జీవితం సాగుతుంది. కోరికలన్నీ నెరవేరుతాయి. కోరుకున్న గుర్తింపు ఖచ్చితంగా మీకైతే ఈరోజు లభిస్తుంది. ఇక ఈరోజు ఈ రాశి వారికి జీవితం సాఫీగా సాగుతుంది. ఇక విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయం చాలా బాగా కలిసి వస్తుంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడబోతున్నారు. బాగా కలిసి వస్తుంది. ఉన్నత స్థాయి పదవులు కూడా వస్తాయి. ఈరోజు జీవితం సాఫీగానే ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలన్న ఆలోచనలో ఉన్న వాడికి కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఆదాయం పెరిగి ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. నిరుద్యోగులు ఊహించిన రీతిలో కూడా ఉద్యోగం సాధిస్తారు. పెళ్లి కాని వారికి సంబంధాలు కుదురుతాయి. ఈరోజు పెళ్లి కూడా మీరు బాగా ఇష్టపడే వ్యక్తితోటి కుదురుతుంది. మీరు ఊహించని రీతిలో ధనలాభాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. ఈరోజు పెళ్లి ప్రయత్నాలు సానుకూలంగా జరుగుతాయి. ప్రేమలో ఉన్న వారికి ఇరువైపులా పెద్దల అంగీకారం లభిస్తుంది. ఆదాయం పెరిగి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈరోజు మరి అన్ని రంగాల్లో షేర్ మార్కెట్ సంబంధిత వాటిల్లో కూడా విపరీతమైన ధనలాభం కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి రోజు ఆస్తికి సంబంధించిన విషయాల్లో కూడా మీకు మాత్రం మేలు కలుగుతుంది. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా మీరు తీసుకోకూడదు. అనవసర విషయాల జోలికి వెళ్ళకండి. కోపాన్ని పూర్తిగా నియంత్రించుకోండి. అధిక కోపం రాకుండా చూసుకోవాలి. మృదువుగా మాత్రమే సంభాషించాలి. అనవసరమైన పదాలను కూడా నియంత్రించాలి. రోజు మీరు ఎవరి మనసును కూడా నొప్పించకూడదు. తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. తొందరపాటు వల్ల నిర్ణయాలు తీసుకోకండి. కోపాన్ని పూర్తిగా నియంత్రించండి. లక్కీ సంఖ్య మరి 7, లక్కీ కలర్ మరియు బంగారు. మరి పరిహారంలో ఈ రోజు రాశివారు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో రాత్రిపూట దీపాలను వెలిగించాలి. మరియు అక్కడ ఉన్నటువంటి పేదలకు నలుపు రంగు దుప్పట్లను లేదా తెలుపు రంగు దుప్పట్లను గనక పంచిపెట్టినట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. సమస్యలు అనేవి దరిచేరకుండా ఉంటాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.